హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోస్ తీయడం అయితే కొంచెం కుదరట్లేదండి, అందుకే కొంచెం పోస్ట్ చేయడం కూడా లేట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక డిజైన్ అయితే కంప్లీట్ చేశాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒకే ఫ్రేమ్లో అయితే వేసాను అనమాట. సో ఏంటంటే చాలామంది టూ మిషన్స్లో ఏది బాగుంటుంది అని నాకు ప్రతిరోజు కాల్స్ అయితే వస్తూనే ఉన్నాయండి. సో టూ మిషన్స్లో కంపేర్ చేస్తే ఈ మార్స్ మిషన్ అనేది కొంచెం అప్డేటెడ్ వెర్షన్ కదా. హెచ్ఎస్డబ్ల్యూ అనేది నేను ఓల్డ్ మోడల్ తీసుకున్నానండి. అంటే 2022లో తీసుకున్నాను, 2022 జనవరిలో తీసుకున్నాను అనమాట. సో ఇంకా అది కొంచెం ఓల్డ్ వెర్షను. ఈ మార్స్ అనేది నేను రీసెంట్గా మొన్న అక్టోబర్లో తీసుకున్నానండి, 2024 సంవత్సరం అక్టోబర్లో. అంటే కొంచెం అప్డేటెడ్ వెర్షన్ కదా. సో బాగుందన్నమాట. రెండిట్లో కంపేర్ చేస్తే నాకు మార్స్ అయితే బాగా నచ్చుతుందన్నమాట. నాకు అసలు ఇంకోటి ఏంటంటే అనిపిస్తుంది, హెచ్ఎస్డబ్ల్యూ మార్చేసి మార్స్లోనే 2048 బిగ్ ఫ్రేమ్ సైజు తీసుకుంటే ఎలా ఉంటుందా అనిపిస్తుంది. ఏమో చూద్దాము ఎలా ఉంటుందో. ఎందుకంటే రెండిట్లో నాకు ఫినిషింగ్ పరంగా, ఫినిషింగ్ రెండు ఒకటేలే కానివ్వండి, సౌండ్ పరంగా మనకి కటింగ్ చేసుకునే ఆప్షను నాకైతే మార్స్లో చాలా బాగుందన్నమాట. సో ఇంకా సర్వీసింగ్ కూడా చేయించాలండి మార్స్ మిషన్కి. అక్టోబర్లో తీసుకున్నాను. 1 ఇయర్ లోపల చేయించుకుంటే మనకి ఫ్రీ సర్వీస్ ఉంటుంది కదా. అలాగే సర్వీసింగ్ ఎలా ఉంటుంది, బాగుంటుందా అని కూడా అడుగుతున్నారు. సో సర్వీసింగ్ కూడా చక్కగా నీట్గా చేస్తారండి. మనం కాల్ చేసిన 1 or 2 డేస్కి వస్తారనమాట. వాళ్ళు గుంటూరు నుంచి రావాలి కదా, సో నేను గుంటూరులో తీసుకున్నాను కదా. సర్వీసింగ్ ఛార్జ్ ఎలా తీసుకుంటారు, సర్వీస్ ఛార్జ్ అని కూడా అడుగుతున్నారనమాట నన్ను. సో నేను అంతకుముందు చేయించానండి, 2000 తీసుకున్నట్టున్నారు సర్వీసింగ్కి. అలాగే ఇంకా వాళ్ళు మరి అక్కడ నుంచి రావాలి, వాళ్ళ బస్ ఛార్జ్ కూడా మనం పే చేయాల్సి ఉంటుంది కదా. సో ఇంకా అదొకటి అడిషనల్గా అనమాట. సో ఇక్కడ చూడండి డిజైను అసలు ఎంత బాగుందో, నాకైతే భలేగా నచ్చేసిందండి. బర్డ్స్ డిజైను ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయో నాకు ఈ డిజైన్కి. అసలు చాలా క్యూట్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆ బర్డ్స్. అయితే హ్యాండ్స్కి ఇలాగ బార్డర్ వచ్చేసిందండి. ఆ బార్డర్ మీద అంతా బర్డ్స్ అవన్నీ ఉన్నాయి కదా. సో దాన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా హ్యాండ్స్కి వేయలేదు. Only back neck and front neck వేసాము. మీరు శారీ చూడండి, శారీలో ఎలా ఉందో డిజైను, అలాగే మనం దింపేసామన్నమాట చక్కగా ఎంబ్రాయిడరీలో. ఎందుకంటే అన్ని బర్డ్స్ ఇంకా ఫ్లవర్స్ క్రీపర్స్ ఇలా వచ్చింది కదా శారీ. నాకైతే శారీలో తగ్గట్టుగా మనం వేసామనిపించింది అనమాట. చాలా నచ్చేసింది. మెయిన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. ఈ శారీలో కలర్స్ చాలా ఆప్షన్ ఉంది, కానీ మన డిజైన్కి మాత్రం ఒక 3 to 4 colours అంతే. ఇంకా అంతకుమించి మనం యూజ్ చేయలేం కదా. సో శారీలో ఉన్న కలర్స్ని ఈ విధంగా నేను తీసుకుని హైలైట్ చేశానండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నెట్ డిజైన్ ఒకటి స్టార్ట్ చేయాలండి. మనకు ఆర్డర్ అయితే వచ్చిందనమాట. మన ఛానల్లోనే చూసి మనకి ఆర్డర్ చేసుకున్నారు పుష్ప గారు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇలా నెట్ డిజైన్ పెట్టేశాను, స్టార్ట్ చేస్తాను కట్ చేయడం అన్నది. సో నేను అంతకుముందు కూడా వేశానండి సేమ్ డిజైనే. అయితే ఇప్పుడు ఏంటంటే నేను ఈ డిజైన్ వేసేసాక నాకు ఐడియా వచ్చిందండి. ముందే ఐడియా వచ్చుంటే బాగుండు. ఆ ఐడియా ఏంటంటే నేను జెసీ క్రియేషన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను. అయ్యి ఇలా నెట్ డిజైన్గా కావాలండి, ఎందుకంటే ఇది ఇప్పుడు నెట్ అంటే ఇది పాత డిజైన్కి నెట్ డిజైన్ వేయడానికి అనుకూలంగా లేదు. సో నేనైతే కొంచెం తంటాలు పడే వేసానండి ఈ డిజైను. నాకు అనిపించింది ఇంకా తనతో అదే జయ గారు ఉన్నారు కదా, జెసీ క్రియేషన్స్ మనకి డిజైన్స్ వాళ్ళు వెబ్సైట్ ఉంటుంది కదా, వాళ్ళకి నేను వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి ఇలా నాకు నెట్ డిజైను కావాలండి అని నేను కాంటాక్ట్ అయితే వాళ్ళు అమౌంట్ ఇంత వేయండి అని చెప్పారు. చెప్పి నెట్ డిజైన్ మనకి మెయిల్కి పంపించారండి. నెట్ డిజైన్గా ఈ డిజైను నెట్ డిజైన్గా క్రియేట్ చేసి మనకి మళ్ళీ మెయిల్కి పంపించారనమాట. సో అది నేను నెక్స్ట్ టైము మళ్ళీ ఏదైనా ఆర్డర్ వస్తే నేను అది మీకు షేర్ చేస్తాను.
క్లాత్ని.
ఇదేంటంటే నార్మల్గా వేసేసానండి. నాకు ఈ డిజైన్ వేసే ముందు కూడా నాకు ఆలోచన రాలేదు ఒకసారి కనుక్కుందాము అని. సో ఇప్పటికైనా నెట్ డిజైన్ అయితే నేను చెక్ చేశాను అనమాట. వాళ్ళు నాకు పంపించాక మెయిల్కి ల్యాప్టాప్లో చెక్ చేస్తే చక్కగా మొత్తం మనం నెట్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉందన్నమాట. ఇదేంటంటే కొంచెం నేను కష్టపడే వేశానండి, ఎందుకంటే ఇది నెట్ డిజైన్ కాదు, అయినా సరే మనం చేసాము. అసలు ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అయితే అద్దిరిపోయిందనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా ఇచ్చేయాలి. ఇక్కడ చూడండి, ఇది మనకి ఆన్లైన్ ఆర్డరేనండి. బెంగళూరు నుంచి తనూజ గారు మనకి 2 బ్లౌజెస్ కొరియర్ చేశారు. రా సిల్క్ అనమాట. ఇది ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ మనకి కొరియర్ చేశారనమాట. సో దాని మీద మనం డిజైన్ చేస్తాం. ఇవన్నీ ఇప్పుడు స్టిచ్చింగ్కి పంపించేయాలండి. స్టిచ్చింగ్ నుంచి వచ్చాక మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే అవుట్పుట్ ఎలా ఉందనేది మీకు నేను షేర్ చేస్తానన్నమాట. నాకైతే డిజైన్ కలర్స్ భలే నచ్చేసాయి అనమాట. అంటే గాగ్రా మీదకి మనం డిజైన్ చేస్తున్నామండి. పుష్ప గారు మనకేంటంటే ఎక్కడో అనకాపల్లేనా ఎక్కడో ఉంటారంట తను. వాళ్ళ రిలేటివ్స్ వైజాగ్లో ఉంటారంట. సో వైజాగ్ వచ్చే పని ఉంది, మీరు నాకు డిజైన్ చేసేసి స్టిచ్చింగ్ చేసేసి ఉంచండి, నేను వచ్చి తీసుకుంటా అన్నారు పుష్ప గారు. సో వాళ్ళ పాప కోసం మనం రెడీ చేస్తున్నాము. నాకైతే కలర్స్ చాలా బాగా నచ్చాయి. గాగ్రా కలర్స్ అనేవి నాకు వాట్సాప్లో పెట్టేశారనమాట. సో ఇంకా దానికి తగ్గట్టుగా మనం కలర్స్ ఈ విధంగా ఒక 3 కలర్స్ యూజ్ చేసి వేసామన్నమాట. నెట్ మీద కూడా ఈ విధంగా నేను చిన్న చిన్న బుటీస్ లాగా అరేంజ్ చేసి వేసాను. సో కుందన్స్ పెడితే పెట్టాలండి, టైం అయితే లేదు, ఎందుకంటే కొంచెం అర్జెంట్ వర్క్ అనమాట ఇది. సో చాలామంది ఏంటంటే కొరియర్స్ అనేవి వేస్తూనే ఉన్నారండి మనకి. నేను 1 మంత్ అని చెప్తున్నా కూడా 1 మంత్ సరిపోవట్లేదు, కానీ ఇంకా చాలా ఉన్నాయండి కొరియర్ ప్యాకెట్స్. అవన్నీ ఓపెన్ చేయాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి మీకు షేర్ చేస్తున్నాను కొన్ని, ఇంకా చెయ్యాల్సినవి చాలా ఉన్నాయండి. ఏంటో ఈ బూటీ సెట్ చేయడం వల్ల లేకపోతే ఏంటో కానీ కొంచెం లేట్ అయిపోతుందన్నమాట నాకు. ఎందుకంటే కరెంటు కూడా తీసేస్తున్నాడండి, తీస్తే ఒక పూట అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇంకొంచెం ఇంకా అలా 1 or 2 days మీరు అనుకున్న టైం కన్నా కొంచెం లేట్ అవ్వచ్చు నేను చెప్పిన టైం కన్నా. సో ఏంటంటే ఇప్పుడు ఫ్రంట్ నెక్ను బ్యాక్ నెక్ వేసాను కదా, ఇంకా హ్యాండ్స్ సెట్ చేయాలండి. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వస్తాయన్నమాట ఈ డిజైన్కి. ఈ డిజైన్ పాట్ షేప్లో వచ్చింది కదా, సో ఇలా వద్దు అనుకున్న వాళ్ళకి డీప్ నెక్ కూడా మనం వేసుకోవచ్చండి, సేమ్ కట్ వర్క్ ప్యాటర్న్లో. అది కూడా ఏదైనా ఆర్డర్ వస్తే నేను మీకు వేసినప్పుడు మీకు షేర్ చేస్తా. సో ఇంకా ఇది నేను హ్యాండ్స్ కూడా స్టార్ట్ చేసేసేయాలి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ అయిపోయిన బ్లౌజ్ని అయితే షేర్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయి, సో మీ సపోర్ట్ని లైక్స్ ద్వారా అందిస్తారని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you so much.